నమస్తే రావు బ్యాచులర్ బ్రదర్స్. ఒరే ఒరే విచిత్రం నా బట్ట ఏంద్రా దేన్ని వింత జీవం తెచ్చిన అని తిట్టుకోబాకండి. ఇది పొట్టేలు గుండెకాయ. నిన్న కోటి రాళ్ల బండకాయలు తందూరి చేసినప్పుడు తేజ ఒక అన్న పొట్టేలు గుండెకాయ తందూరి చేయమని అడిగిండు. ఎట చేస్తున్నానో చూద్దామండి. ఫస్ట్ ఈ పొట్టేలు గుండెకాయకి ఘాట్లు పెట్టుకుందాం. ఘాట్లు పెట్టుకున్న పొట్టేలు గుండెకాయకి యాకులో తందూరి మసాలా అయితే తయారు చేసుకుందాం. రొంత ఉప్పు, ఘాటు ఘాటు కారం, కొద్దిగంత పసుపు, లైట్ గా మటన్ మసాలా, కింద గరం మసాలా, ఇంట్లో దంచుకున్న ధనియాల పొడి, ఒక రొంత అల్లం పేస్ట్, నిమ్మకాయలు పిండేసుకుందాం. ఫైనల్ గా పెరుగు పోసుకొని కలుపుకొని గుండెకాయకి అయితే పూసుకుందాం. తందూరి మసాలా పూసుకున్న పొట్టేలు గుండెకాయని ఈ మెస్ పైన పెట్టి నిప్పుల్లో కాల్చుకుందాం. మనం తయారు చేసిన పొట్టేలు తందూరి అయితే రెడీ అయిపోయింది. చూడండి దోర దోర గట్ట కాలిపోయిందో. పొట్టేలు గుండెకాయ తందూరి అయితే కుమ్మేసింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
సూపర్గా ఉంది. పిల్లల్ని చేసేటప్పుడు మళ్ళీ పిలువు, హైదరాబాద్ నుంచి వస్తా.